దేశానికి బీజేపీ అన్నది అరిష్టం. గత 10 ఇయర్స్లో బీజేపీ పరిపాలనని ప్రజలు చూశారు. ఇది పేదలకు పనికి వచ్చే పరిపాలన అన్నది చేయలేదు. ధనవంతుల గురించి, గొప్పవాళ్ళ గురించి చేసింది అనడానికి చాలా దృష్టాంతాలు ఉన్నాయి. కాంగ్రెస్ 70,000 కోట్లు రుణమాఫీ చేస్తే మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయినప్పుడు, ఈ రోజున నరేంద్ర మోడీ 16 లక్షల రుణమాఫీ, 16 లక్షల కోట్ల రుణమాఫీ చేశాడు. 70,000 కోట్లేమో రైతులకు రుణమాఫీ చేస్తే 16 లక్షల కోట్లు రుణమాఫీ
కార్పొరేట్
కార్పొరేట్ సంస్థలకి, ధనవంతులకి ఈ రోజున రుణమాఫీ నరేంద్ర మోడీ గారు చేశారు. భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఆర్థిక కుంభకోణం అన్నది భారతదేశంలో జరగలేదు. కాంగ్రెస్ పార్టీకి రాజమండ్రిలో ఇప్పటికీ ఆఫీసు లేదు, కానీ బీజేపీ 5 కోట్లు పెట్టి ఆఫీస్ కట్టుకుంది. కాబట్టి ఏ పార్టీ ప్రజలకి అనుకూలంగా ఉంటుంది, ప్రజల బాగోగులు పట్టించుకుంటుంది అన్నది మనకు చాలా క్లియర్గా విశదం అవుతుంది. మానిటైజేషన్ సడన్ గా నోట్లన్నీ రద్దులు చేసి ఎంతో మంది ప్రాణాలు బలుకొనే పరిస్థితిని ఈ దేశంలో తీసుకుని వచ్చాడు. అటువంటి మీరు ఫెయిల్యూర్ ప్రధాని. ఖచ్చితంగా హనుమంతరావు గారు చెప్పినట్టు ఎన్డీఏ ప్రభుత్వం రాదు ఈసారి. ఖచ్చితంగా ఈ యొక్క ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది. మంచి రోజులు డెఫినెట్ గా రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో మరి ప్రభుత్వం కూడా ఏర్పడుతుంది అన్న సంకేతాలు వెలువడుతున్నాయి. కాబట్టి డెఫినెట్ గా ఇది ఈ దేశానికి మంచి పరిణామం అని చెప్తూ సెలవు తీసుకుంటాను.
రైట్.